Hello,
Help line Andhra bank sir.
ఎవరండి?
Andhra bank manager sir.
ఎక్కడండి బ్రాంచ్ ఇది?
Help line help line
help లైనా? ఎవరు నంబరు? ఏ నెంబర్ అండి? అంటే నాకు రెండు కార్డ్స్ ఉన్నాయి.
మీ A T M card number sir, me A T M card number six zero seven nine zero nine ఉంది number.
Six zero
Seven nine zero nine
ఒక్క నిమిషం. Six zero seven nine
six zero nine ఉంది నంబర్.
అవునండి.
చెప్పు సార్, నంబర్ చెప్పు.
మొత్తం నెంబర్ చెప్పాలా ఏంటి?
మొత్తం నెంబర్ చెప్పు సార్, పదహారు నెంబర్.
మొత్తం నెంబర్ చెప్పాలా?
మొత్తం నెంబర్ చెప్పు.
మీ పేరు?
నేను sir Rahul Reddy sir, Andhra bank manager sir. Okay
ఎక్కడ ఎక్కడ బ్రాంచ్ ఎక్కడండి మీది?
sir, help line Andhra bank A T M enquiry help line sir.
Block అయిందని మీకెలా తెలుసు? నేను కంప్లైంట్ పెట్టలేదు కదా.
సార్ ఇది సార్ కాల్ రికార్డింగ్ చేసిన సార్, రికార్డింగ్ ఉంది, నో ప్రాబ్లం. మీ సెల్ మెసేజ్ వచ్చింది సార్. ఓకే, పదహారు నెంబర్ చెప్పు.
నా దగ్గర ఏం మెసేజ్ రాలేదండి. మీరు
ఇప్పుడు వచ్చింది సార్, ఇప్పుడు
ఇప్పుడు వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది sir. Aadhaar number, A T M card number చెప్పు సార్, పదహారు నెంబర్ చెప్పు, మొత్తం నెంబర్ చెప్పు
నేను ఎలా చెప్తాను? మీరు నేను కంప్లైంట్ పెట్టలేదు కదా, మీ కంప్లైంట్ పెట్టగా నేను ఎలా చెప్తాను నెంబర్ నీకు? మీ
sir. No sir, account number pin number కాదు, ఓన్లీ రెన్యువల్ నెంబర్ చెప్పు. కార్డ్ పదహారు customer number, customer I D number.
మీరు ఓకే ఓకే నాకు అర్థమైంది.
ఓకే.
మీరు హలో.
హలో
హలో,
హలో చెప్పండి.
నేను బ్యాంక్లో కాల్ చేసిన మేడం, బ్యాంక్ మేనేజర్.
చెప్పండి.
మీ ఏటీఎం కార్డ్ బ్లాక్ ఉంది, ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పు.
ఏది ఏ ఏ బ్యాంక్ అండి చేసింది?
మీ ఏ బ్యాంక్ ఉంది ఏటీఎం? ఏటీఎం ఏ బ్యాంక్ ఉంది?
నాకు చాలా బ్యాంకులు ఉన్నాయి.
హలో,
హలో,
ఏ బ్యాంక్ ఉంది ఏటీఎం?
ఎస్బీఐ ఉంది, సిండికేట్ ఉంది.
ఎస్బీఐ. మీ ఎస్బీఐ ఏటీఎం బ్లాక్ ఉంది madam, State Bank of India madam. Me ATM account block ఉంది, ఆధార్ నెంబర్ చెప్పు మేడం.
ఒక నిమిషం ఆగండి, నేను త చెప్తాను.
మీ చెప్పు.
మీరు ఎవరండి?
నేను Rahul Reddy madam, bank accountant manager madam. Aadhaar renewal చేసిన, లింక్ చేసిన మేడం, అకౌంట్ లింక్ చేసిన. ఓకే,
నేను బ్యాంక్కి వెళ్ళి లింక్ చేయించుకుంటాలేండి, నేను బయట ఉన్నాను.
మళ్ళీ లింక్ మేడం, మార్చ్ లాక్డౌన్లో ఉంది, బ్యాంక్ లాక్డౌన్లో ఉంది మేడం. మార్చ్ క్లోజింగ్ లింక్ చేస్తా మేడం, రెన్యువల్ ఆధార్ లింక్ చేస్తా. ఓకే,
నే నాకు బ్యాంకు మా ఇంటి పక్కనే, నేను వెళ్తాను, బయట ఉన్నాను, నేను వెళ్ళి చేయించుకుంటాను.
no I know I know madam, madam bank bank లాక్డౌన్లో ఉంది, lockdown, bank close madam, లాక్డౌన్లో ఉంది. ఓకే, ఇప్పుడు ఆధార్ రెన్యువల్
క్లోజ్ ఏమీ లేదు, బ్యాంక్ తీస్తున్నాను నేను ప్రతిరోజు వెళ్ళి అమౌంట్ పే కట్టేసి వస్తున్నాను కదా, వన్ టు టూ ఉంటుంది.
Okay madam, no problem madam. Aadhaar number చెప్పు. Renewal complete madam. Aadhaar number చెప్పు.
నా దగ్గర ఇప్పుడు లేదు, లోపల ఉంది, నేను బయట ఉన్నాను. నేను ఆధార్ కార్డ్ తీసుకొని బ్యాంక్కి వెళ్తాను. ఓకే.
ఇప్పుడు ఏటీఎం కార్డ్ డేట్ చెప్పు మేడం. డేట్, వ్యాలిడ్ డేట్ చెప్పు, ఎక్స్పైరీ డేట్.
నా దగ్గర కార్డ్ కూడా లేదు. నేను బ్యాంక్కి వెళ్ళి నేను యాడ్ చేసుకుంటాను. ఓకే.
ఓకే, మీ కార్డ్ బ్లాక్ ఉంది. Okay
Okay.
okay block account block ఉంది, డబల్ కట్ ఉంది. ఓకే, బ్యాలెన్స్ డబల్ కట్ ఉంది.
డబల్ కార్డ్ ఏంటి?
Renewal renewal charge madam, renewal charge card ఉంది. ఓకే.
నేను బ్యాంక్ వెళ్ళి కనుక్కొని నేను చూసుకుంటాలేండి.
నో మేడం, ఇప్పుడు ఆధార్ నెంబర్ చెప్పు. రెన్యువల్ చేసిన మేడం, ఆధార్ లింక్ ఉంది చేసిన, ఆధార్ నెంబర్ చెప్పు.
అవునండి, మీకు ఎందుకు, నేను వెళ్తానని చెప్తున్నాను కదా, బ్యాంక్కి వెళ్తాను, నా సర్వీస్ నేను చేసుకుంటానని చెప్తున్నాను కదా.
బ్యాంక్ బ్యాంక్ లాక్డౌన్లో ఉంది.
బ్యాంక్ లాక్డౌన్ లేదు, లాక్డౌన్ లేదు.
బ్యాంక్ ఇప్పుడు లాక్డౌన్ ఉంది.
నేను రోజు వెళ్తున్నాను బ్యాంక్కి, చెక్కులు వేస్తున్నాను. బ్యాంక్ ఏ లాక్డౌన్ లేదు.
డిపాజిట్ ఉంది, ఓన్లీ ఓన్లీ డిపో ఓన్లీ డిపాజిట్ ఉంది. ఓకే,
ఏదో ఒకటి అండి, నేను వెళ్ళి కనుక్కుంటాను, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అందులో. ఓకేనా?
మీ మీ డబల్ అంత బ్యాలెన్స్ కార్డ్ ఉంది, అకౌంట్ బ్లాక్ ఉంది మీది. Okay, no problem.
Okay.
Hello
Sir నమస్తే సార్, బ్యాంక్ మేనేజర్ గారా సార్?
నమస్తే అండి. కలిపేసేయండి. అవునండి
సార్ ఇక్కడ మన కంటోన్మెంట్ బ్రాంచేనా
అవునండి.
సార్? అదే ఇప్పుడు నాకు నెంబర్ వచ్చింది సార్, ఏదంటే మీ మీ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ లేదు అనేసి ఏదో నెంబర్ వచ్చింది సార్ ఎక్కడి నుంచో.
ఇప్పుడు ఎవరు ఏమీ పంపించట్లేదు సార్, మీరు ఏమీ రెస్పాన్స్ ఇవ్వద్దండి దయచేసి.
అందుకే సార్ అతను కూడా ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడుతున్నాడు, అదే డౌట్ వచ్చి నేనేం చెప్పలేదు.
అసలు మీరు ఎవరికి ఏమీ చెప్పొద్దండి, ఏమీ ఇవ్వద్దండి. మీ ఫ్రెండ్స్ గ్రూప్లో అది పెట్టండి, ఇట్లా ఫోన్లు వస్తున్నాయి ఏమీ చెప్పొద్దని చెప్పేసేయండి. నష్టపోతారు, డబ్బులు పోతాయండి.
అదే అందుకే చెప్పలేదండి మీకు, అందుకే మే మేనేజర్ది నెంబర్ ఉంది అందుకే చేశానండి.
అసలు మేము అడగం సార్, అసలు క్వశ్చనే లేదండి. మేము ఫోన్లో అడగం మిమ్మల్ని, ఫోన్లో ఇవ్వమని చెప్పం, ఏం చెప్పం సార్ అసలు.
అందుకే అందుకే నేను చెప్పలేదు సార్.
ఏమన్నా ఎవడి పనిలో ఆడు ఉన్నాడు ఇక్కడ, కరోనాతో వస్తుంటే ఆ డబ్బులు దొబ్బేయడానికి వాళ్ళు.
అవును సార్, అందుకే చెప్పలేదు.
మీ గ్రూపుల్లో అది పెట్టేసేయండి, ఇట్లా ఫోన్లో వస్తున్నాయి ఎవరు రెస్పాండ్ అవ్వద్దని చెప్పండి. మేము అసలు నేను నేనేమండి, నేను బ్రాంచ్ మేనేజర్గా నేనే ఇక్కడికి వచ్చి ఇవ్వండి అని అడుగుతాను, కానీ మీరు నా ఫోన్లో చెప్పమని నేను అడగను.
అలాగే అలాగే thank you.
ఫోన్లో చెప్పినా చేయను కూడా, కాపీ లేకుండా నేను.
అదే సార్, అదే మీ అకౌంట్ క్లోజ్ అయిపోయింది, మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి, దానికి లింకప్ చేయాలని అంటున్నారు.
అన్ని అబద్ధాలేనండి, అన్ని అబద్ధాలే. ఆ నెంబర్ అది మీరు కంప్లైంట్ పెట్టండి పోలీసులే కాబట్టి పెడితే ఇంకోటన్నా తప్పించుకుంటాడు.
Okay sir, okay okay thank you thank you sir.
పెట్టండి sir. Okay sir.